Please subscribe to our YouTube channel. Like and share this video.
అమ్మవారిని ఎలా వర్ణించారు? వర్ణాత్మికాం, మొత్తము వర్ణస్వరూపిణి అమ్మవారు. అటువంటి ఆమెను చూశామండి. నిజంగా ఆమెను కనుక తెచ్చుకుని పెళ్లి చేసుకోగలిగితేనండి మీ జీవితము నిజంగా ఇదేం జీవితము, అది కదా జీవితము అని అన్నాడు. అనగానే ఓహో అన్నాడు. ఒక దూతను పిలిచాడు. సుగ్రీవ, మరి వెళ్ళి మాట్లాడేవాడు ఎట్టుండాలి? మంచి గొంతున్నవాడు ఉండాలి. వీడు సరిగ్గా మాటలు వచ్చి రాక నత్తి నత్తిగా మాట్లాడి అట్లాంటి వాడిని పంపిస్తే పని చెడుతుంది. సుగ్రీవ వాడిని పిలిచాడు. సుగ్రీవుడు అన్నవాడిని, ఒరేయ్ వెళ్ళు నువ్వు. ప్రేష ప్రేషయామాస సుగ్రీవం దూతం, దూత అయిన సుగ్రీవుణ్ణి దూతగా పంపించాడు. ఇతి ఇతి చేతి వక్తవ్యా, ఇగో ఇలా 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 చెప్పు నా గొప్పతనాన్ని నువ్వు అక్కడ. ఇతి చేతి చ వక్తవ్యా అని పంపించాడు. సాగత్వా వచనాన్న మమ, నువ్వు అక్కడికి వెళ్ళి ఆమెనని ఎత్రో ఎత్రాస్తే శైలోద్దేశే చ శోభనే, ఆ సుందరాంగి దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పవలసిన మాటలు చక్కగా చెప్పు పో అన్నాడు. వాడు వెళ్ళాడు. శ్లక్షణం మధురయాగిర, పరమ మధురమైన వాక్కులతో వాడు చెప్తూ ఉన్నాడు. అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. అమ్మా దేవి దైత్యేశ్వర శుంభ త్రైలోక్యే పరమేశ్వర. ఇప్పుడు కొత్త పరమేశ్వరుడు వచ్చాడమ్మా, మీరు విన్నారో లేదో, శుంభుడు అని మహానుభావుడు, మూడు లోకములలో ఆయనే పరమేశ్వరుడు. ఇప్పుడు మీరు సరిగ్గా విన్నారో లేదో. దూతోహం ప్రేషితస్తేనా, నేను ఆయన సేవకుణ్ణి, దూతగా వచ్చాను, ఆయన పంపించారు నన్ను నీ దగ్గరికి. అవ్యాహతాజ్ఞ సర్వాసు, ఆయన ఒక్కసారి ఏదైనా ఆజ్ఞాపించాడంటే మూడు లోకములలో అమలు కావలసినదే తల్లి. ఎస్ సదా దేవయోనిషు, దేవయోనిషు దేవతల ఎందేగాక యక్ష రాక్షస సిద్ధ గంధర్వ కిన్నర కింపురుష భూతో మీ దేవయోనయ అన్నాడు. వీళ్ళందరూ దేవయోనులు, అంటే దేవతలతో సమానమైనటువంటి ప్రతిభా పాటవములు శక్తియుక్తులు గలవాళ్ళు వీళ్ళు. వీళ్ళందరూ సామాన్యులు కాదు. అందువల్ల దేవయోనిషు దేవతల యందే కాక దేవయోనుల యందంతా కూడా అవ్యాహతాజ్ఞ, ఆయన ఆజ్ఞ ధిక్కరించడానికి వీల్లేదు, ఎవరైనా పాటించవలసిందే. ఆయన కొన్ని మాటలు చెప్పారు, అవి మీకు విన్నవిస్తున్నాను తల్లి. మమ త్రైలోక్యమఖిలం, మొత్తము మూడు లోకములు నావే. మమ దేవాహ వశానుగాహ, దేవతలందరూ నా ఆజ్ఞాబద్ధులు. యజ్ఞభాగాన్ అహం సర్వాన్ ఉపాశ్నామి, యజ్ఞభాగాలు హవిస్సులన్నీ నేనే తింటూ ఉంటాను. త్రైలోక్యే వరరత్నాని, త్రైలోక్యం మూడు లోకముల యందు ఏ ఏ రత్నములున్నాయో ఏవేవి, తథైవ గజరత్నంచ, గజరత్నము ఐరావతము గొప్ప రత్నము.
అది నా దగ్గరే ఉంది. హృత్వా దేవేంద్రవాహనం క్షీరోదమథనోద్భూతం, పాలసముద్రం చిలికినప్పుడు అశ్వరత్నం మమామరైః, అశ్వము ఉచ్చైశ్రవము ఇదిగో తీసుకోండి అని దేవతలంతా భయపడి నాకు తెచ్చి ఇచ్చారు. ఉచ్చైశ్రవస సముజ్ఞం తత్, ఒకసారి చెప్పాడు కదా ముందు, మళ్ళీ ఇక్కడ వీడి మాటల ద్వారా చెప్పిస్తున్నాడు. మంత్రం అన్నమాట ఇది. రెండోసారి ఎందుకు చెప్తున్నాడు? మళ్ళీ రెండు సార్లు వినాలి అంటే వినే శ్రోతకు పాఠకుడికి ఐరావతం రావాలి, ఉచ్చైశ్రవము రావాలి. ఐరావతం ఐశ్వర్యానికి చిహ్నము, ఉచ్చైశ్రవం వేగానికి చిహ్నము, కల్పవృక్షము సౌందర్యానికి చిహ్నము, కామధేనువు ధర్మానికి చిహ్నము. ఇలా అన్నీ మనకు కలగాలి ఋషి ఉద్దేశము. మంత్రవేత్తలు కదా, తత్వవేత్తలు మహర్షులు. మళ్ళీ వీడి ద్వారా దూత ద్వారా సుగ్రీవ, వాడు కూడా ఎట్లాంటి వాడు, మంచి గొంతు గలవాడు, వాడి చేత చెప్పిస్తున్నాడు మనకు. అంటే ఇవన్నీ రావాలి మనకు. అక్కడ కథలో చెప్పటం కాదు ప్రధానము, మనకు రావాలని రెండోసారి మళ్ళీ కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, ఉచ్చైశ్రవము ఇవన్నీ చెప్తూ ఉన్నాడు మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఉచ్చైశ్రవస సంజ్ఞం తత్ ప్రణివత్య సమర్చనం యాని దాచాన్యాని దేవేషు గంధర్వేషు ఉరగేషు చ, దేవతలయందు గంధర్వులయందు ఉరగులయందు రత్నభూతాని భూతాని, రత్నభూతములైనటువంటి ఏ ఏ వస్తువులు ప్రాణవంతములై ఉన్నాయో తాని మయ్యేవ శోభనే, అవన్నీ ఓ శోభన సౌందర్యవతి, అవన్నీ నా దగ్గరే ఉన్నాయి. శ్రీరత్నం అతిచార్వంగి త్వాం దేవి లోకే మన్యామహే వయం, నిన్ను కూడా ఒక రత్నముగా స్త్రీరత్నముగా భావిస్తున్నాను. యతో రత్నభుజో వయం, నిన్ను కూడా రత్నముగా అంటున్నాము కాబట్టి నీవు మమ్మల్ని చేరు. ఎందుకంటే రత్న భుజ పార్థివాహ అన్న రత్నాలన్నీ రాజుగారి దగ్గరే ఉండాలి అనే ఒక సూత్రం ఉంది. అందువల్ల యతో రత్నభుజో వయం, అందువల్ల నీవు రత్నము. మాం వా, రాక్షసులు కదా వావి వరుసలేమి ఉండవు. మాం వా, నన్ను నీవు పెళ్లి చేసుకున్నా సరే, మమానుజం వా, మా తమ్ముని చేసుకున్నా సరే నాకేం భేదం లేదు. రాక్షస లక్షణం కనపడుతూ ఉన్నది. మాం వా మమానుజం వాపి మమాన్ మమానుజం నిశుంభం ఉరువిక్రమం, వాడు నిశుంభుడు, చాలా నాంత పరాక్రమము గలవాడు వాడు కూడా. పరమైశ్వర్యమతులం ప్రాప్స్యసే మత్పరిగ్రహాత్ భజత్వం చంచలాపాంగి, మా ఇద్దరిలో ఎవరినో ఒకరిని పొందు, పరమైశ్వర్యమతులం నువ్వెప్పుడు ఎక్కడ చూడనటువంటి ఐశ్వర్యాన్ని పొందుతావు అని అంటున్నాడు. ఇత్యుక్తా సా తదా దేవి గంభీరాంతస్మితా జగౌ అని గంభీరముగా ఇలా నవ్వింది అమ్మవారు. వీడిన్ని మాటలు చెప్తే ఒక్కసారి ఒక నవ్వుతో తీసవతల పారేసింది. గంభీర అంతస్మిత జగౌ Durga భగవతి భద్రా యయేదం ధార్యతే జగత్. ఇక్కడ చెప్తున్నాడు ఆమె ఎటువంటి తల్లి, Durga భగవతి భద్రా, ఏ తల్లి చేత ఈ సమస్త జగత్తులు ధరింపబడుతున్నవో ఆమె ఒక చిరునవ్వు నవ్వి అలా ఒక్కసారి చూసింది వాణ్ణి.
సత్యముక్తం దేవ్యువాచ, అమ్మవారు మాట్లాడుతుంది. సత్యముక్తం, చాలా బాగా చెప్పావు నాయన, మంచి మాటలు చెప్పావన్నీ నువ్వు. నాత్ర మిథ్యా కించిత్ త్వయోరితం, నువ్వు చెప్పింది ఎక్కడ ఒక అక్షరం అబద్ధం లేదు సుమా, బాగా చెప్పావు. త్రైలోక్యాధిపతి శుంభో నిశుంభశ్చాపి తాదృశ, శుంభుడు త్రైలోక్యాధిపతి, నిశుంభుడు కూడా అంతటివాడే. కింత్వత్ర, కానీ ఒక చిన్న మెలిక ఉంది దీంట్లో. యత్ ప్రతిజ్ఞాతం మయా యా కృతాపురా యో మాం జయతి, నేను ఒక చిన్న ప్రతిజ్ఞ చేశానే, అప్పటికి నాకు వీళ్ళ గురించి అంత తెలియదు, ఈరోజు నువ్వు చెప్పినంత బాగా నాకెవరు చెప్పలే, అప్పటికి తెలియదు నాకు. ఒక ప్రతిజ్ఞ చేశాను నేను. ఏమిటి ప్రతిజ్ఞ? యో మాం జయతి సంగ్రామే, ఎవడు నన్ను యుద్ధములో జయిస్తాడో, యోమే దర్పం వ్యపోహతి, నేను చాలా గొప్పదాన్ని అనే గర్వమును ఎవడు తొలగిస్తాడో, యోమే ప్రతిబలో లోకే, నాతో సమానమైన బలసంపన్నుడు ఎవడో, సమే భర్త భవిష్యతి, అటువంటి వాడు నాకు భర్త అగుగాక అని ఒక ప్రతిజ్ఞ చేశా ముందు. అప్పటికి నాకు తెలియదు వీళ్ళింత గొప్పవాళ్ళు ఉన్నారని. తదా గచ్చతు శుంభోత్ర నిశుంభో వా మహాసుర, అందువల్ల శుంభుడో నిశుంభుడో లేదా ఇద్దరు కలుసో, ఇద్దరు గొప్పవాళ్ళు కదా, యుద్ధానికి రమ్మని చెప్పు. మాం జిత్వా కిం చిరేణాత్ర పాణిం గృహ్ణాతు మే లఘు, ఏం పెద్ద విషయము, వచ్చి యుద్ధం చేసి నన్ను గెలవగానే నా చేయి పట్టుకుంటారు అన్నది. అంటే దూత ఉవాచ, వాడన్నాడు, అవలిప్తాసిమైవం త్వాం, అమ్మా నువ్వు మమ్మల్ని అవమానిస్తున్నావు. దేహి బ్రూహి మమాగ్రత, నువ్వు కొంచెం తప్పుగా మాట్లాడుతున్నావు తల్లి, ఎందుకో చెప్పే చెప్తే విను. త్రైలోక్యేకః పుమాంస్తిష్ఠేత్ అగ్రే శుంభ నిశుంభయో, శుంభ నిశుంభుల ఎదురుగా ఒక నిలువగలిగినటువంటి పురుషుడున్నాడా? దేవేంద్రుడు, కుబేరుడు, మా యముడు పాదాక్రాంతులైపోయారు వాళ్లకు. అన్యేషామపి దైత్యానాం సర్వే దేవానవైయుధి, ఏ దేవ దేవుడు కానీ ఆమె ఎదురుగా ఆ వాళ్ళ ఎదురుగా నిలబడలేడు. అట్లాంటిది నువ్వేమిటమ్మా? తిష్టంతి సమ్ముఖే దేవి కిం పునః స్త్రీత్వమేకికా, ఒక్క స్త్రీవి నువ్వు, ఆడదానివి, నువ్వా శుంభనిశుంభులతో యుద్ధం చేస్తానంటున్నావు? కొంచెం జాగ్రత్తగా మాట్లాడమ్మా. ఇంద్రాద్యాహ సకలా దేవాహ, ఇంద్రాదులందరూ మహామహాదేవతా పురుషులు, పురుషోత్తములు అందరూ వాళ్ళ పాదాలకు ఆక్రాంతులైపోయారు. శుంభాదీనాం కథం తేషాం స్త్రీత్వం ప్రయాస్యసి సమ్ముఖం, ఒక స్త్రీవి వాళ్ళ ఎదురుగా ఎలా నిలబడగలుగుతావు నీవు? సాత్వం గచ్చ మయైవోక్త పార్శ్వం శుంభనిశుంభయో కేశాకర్షణ నిర్ధూత గౌరవా మా భవిష్యసి. నిన్ను చాలా గౌరవంగా సౌందర్యవతివి అని మాట్లాడుతున్నాము, నిన్ను జుట్టు పట్టుకుని లాక్కుపోయేటట్లు నీవు చేసుకోవద్దు, అంత అగౌరవాన్ని నీవు పొందవద్దు.
అని అన్నాడు. దేవ్యువాచ, అమ్మవారు చెప్పింది, నాయన ఏవమేతత్, నువ్వు చెప్పింది మళ్ళీ కూడా చాలా చక్కనిదే. బలీ శుంభో నిశుంభశ్చాతి వీర్యవాన్, నిశుంభుడు కూడా అతి బలవంతుడే. కిం కరోమి ప్రతిజ్ఞామే యదనాలోచితాకృత, ఏం చేస్తాం మరి, నేనైతే ప్రతిజ్ఞ చేశాను కదా, అప్పటికింత ఆలోచన లేదు, వీళ్ళిద్దరింత మహాత్ములు ఇంత బలవంతులని నాకు తెలియదు. సత్వం గచ్చ మయోక్తంతే, పో నువ్వు, నేను చెప్పింది విను. మయోక్తంతే, నేనేం చెప్పానో అది అక్కడ చెప్పు. తత్సర్వం ఆదృత, అక్కడ చెప్పు వెళ్ళి నేను చెప్పిందంతా. తద ఆచక్ష్వ అసురేంద్రాయ సచయుక్తం కరోతు తత్, నీ దృష్టిలో వాడు అసురేంద్రుడు కదా, రాక్షసేంద్రుడు, వాడికి చెప్పు యుద్ధానికి రమ్మను పో అని నిర్ధారణ చేసింది ఆ అమ్మవారు. అంటే దేవతాశక్తి ఎట్లుంటుంది, చాలా మృదువుగా మాట్లాడుతా మాట్లాడుతున్నట్లే ఉంటుంది, కానీ శాసకత్వం లక్షణం ఉంటుంది దేవతాశక్తిలో. అందులో సాక్షాత్తు అమ్మవారు సర్వదేవతలను నియమించేటువంటి అసాధారణమైన శక్తి సంపన్నురాలైనటువంటి ఆ అమ్మవారు ఇలా చెప్పింది. పంచమాధ్యాయము ఐదు అధ్యాయాలు పూర్తి అయినాయి. ఇవాళ అటువంటి సర్వ దేవతాస్వరూపిణి అయినటువంటి సర్వరత్నములను స్వీకరించినటువంటి అటువంటి ఆ తల్లి మనల్నందరినీ కూడా అనుగ్రహించుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.